నమస్తే, welcome to VSTALKS. Dear friends, thumbnail చూశారు. బీసీలకు రాజ్యాధికారం రాదు అనేది కాన్సెప్ట్. ఎందుకు? బీసీలు ఇంత పర్సంటేజ్ ఉన్నారు, బీసీ ఓట్లతోనే రాజకీయ అధికారాలు, రాజకీయ పార్టీలు బీసీల అధికారంతోనే చేస్తున్నాయి. 80%, 70% పైగా బీసీలే ఉన్నారు, కానీ బీసీ ఓటర్లు ఉన్నారు, కానీ బీసీల ఎందుకు అధికారం రాదని మీరు అంటున్నారు అనేది ఇప్పుడు ప్రశ్న. మనము మౌలికంగా కొన్ని అంశాల గురించి ఆలోచించాలి. అస్తిత్వం అంటే ఏంది, వ్యక్తీకరణ అంటే ఏంది అనేది మనం ఆలోచించాలి. బీసీ అనేది ఒక అస్తిత్వం కాదు, అది ఒక వ్యక్తీకరణ మాత్రమే. భారత రాజ్యాంగంలో ఎస్సీలకు షెడ్యూల్ ఉంది, ఎస్టీలకు ట్రైబ్కు షెడ్యూళ్ళలో చేర్చారు. కానీ వాళ్ళని చేరుస్తూ అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు. అంటే దాని అర్థం ఏంది? ఇవి కాకుండా అది అని అంటే దానికి ఒక అస్తిత్వం లేదన్నట్టు. అది ఒక వ్యక్తీకరణ మాత్రమే. బీసీ అనేది, బహుజనం అనేది ఒక వ్యక్తీకరణ మాత్రమే. ఏంటిది మౌలికమైన తేడా ఉంది? ఫర్ ఎగ్జాంపుల్, ఎన్డీ కూటమి ఉన్నది. ఎన్డీ కూటమిలో కాంగ్రెస్ ఉన్నది, జనతాదళ్ ఉంది, సమాజ్వాదీ ఉంది, ఇంకేవో కొన్ని పార్టీలు ఉంటే అదొక కూటమి అయింది. కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక అస్తిత్వం. అలాగే ఎన్డీఏ ఉంది. ఎన్డీఏలో బీజేపీ ఉంది, టీడీపీ ఉంది, జనసేన ఉంది, ఇంకేవో పార్టీలు ఉన్నాయి. కానీ బీజేపీ అనేది ఒక అస్తిత్వం, ఒక వ్యక్తి, ఒక అస్తిత్వం. ఎన్డీఏ అనేది ఒక వ్యక్తీకరణ, ఒక వ్యవస్థ అది. ఇప్పుడు ట్రైన్ ఉంది అని అంటే ఒక ఇంజన్కే అస్తిత్వం ఉన్నట్టు, మిగిలిన దాన్ని ఫాలో అయిపోతాయి అంతే. సో ఈ బహుజనులంతా రకరకాల అస్తిత్వాలు కలిసి ఒక వ్యవస్థ ఏర్పడ్డది. దాన్ని బహుజనము లేదంటే బీసీలు అంటున్నారు. సో బీసీ రాజ్యాధికారణ అని అంటే ఈ బీసీలంతా ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి, ఉండాల్సిన అవసరం ఉన్నది. కానీ ఉండరు. ఎందుకు ఉండరు అంటే, ఇప్పుడు మనం ఎప్పుడు ఓ డిమాండ్స్ పెడుతున్నాం, బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి, బీసీకి ప్రధానమంత్రి పదవి ఇవ్వాలి, లేకుంటే కార్పొరేషన్ బీసీకి ఇస్తేనే అది. ఒక కులానికి ఒక వ్యక్తిని ఇవ్వడం మూలంగా అది బీసీ వ్యక్తీకరణ కాదు, బీసీ రాజ్యాధికారము కాదు, కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీసీ, ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ ఉంది. రాజకీయ పార్టీకి ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక మేనిఫెస్టో ఉంటుంది, దానికి ఒక కండిషన్, దానికి ఒక అస్తిత్వం ఉండి, దానికి ఒక కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఫాలో అయ్యి ఉంటాయి. ఇప్పుడు బీసీ అంటున్న వ్యక్తి ఆ పార్టీలో చేరిన తర్వాత ఆ పార్టీ ఐడియాలజీ ప్రకారం పోవాలి తప్పితే తన ఐడియాలజీ ఎక్కడ ఉంటుంది? ఇంకా ఉంటుందా? బీజేపీకి ఒక ఐడియాలజీ ఉంది, కాంగ్రెస్కి ఒక ఐడియాలజీ ఉంది. అందులో పనిచేసే బీసీలకు బీసీ ఐడియాలజీ ఉంటుంది, ఆ పార్టీ ఐడియాలజీ ఉంటుంది. అందులో ముఖ్యమంత్రి అయినా, అందులో ప్రధానమంత్రి అయినా, అందులో కార్పొరేట్ అయినా, ఇంకోటి ఏదైనా ఆ పార్టీ లైన్లో పార్టీకి అనుకూలంగా పార్టీతోనే నడవాలి. బీసీ యాంగిల్ కాదు, బీసీ కోణం కానీ కాదు. ఈయన బీసీ కావచ్చు, ఈయన వ్యక్తిగతంగా బీసీ కావచ్చు. సో బీసీ అయ్యే అవకాశమే లేదు. ఇక మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా కాదని చెప్పేసి బీసీ సంఘాలు ఉంటాయి కొన్ని. బీసీ సంఘాలు ఎట్లుంటాయి? బీసీ సంఘాలకు ఒక అధ్యక్షుడు, ఒక ప్రెసిడెంట్, ఒక సెక్రటరీ, ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, ఒక బాడీ, అది అంత ఉంటుంది. ఇందులో మీరు గమనించండి, ఏ ఏ కులపాయన అయితే బీసీ సంఘం అని చెప్పేసి ఏర్పాటు చేసిండో ఆ కులానికి సంబంధించిన వ్యక్తులే అలా సెక్రటరీగా లేకుంటే కోశాధికారిగా మంచి మెంబర్స్గా వీళ్ళంతా ఆ కులపోలే ఉంటారు. ఇంకో వ్యక్తి, ఇంకో కులం వ్యక్తి వచ్చి ఆడికి చూస్తే అది బీసీ అంటుండు కానీ ఆ కులానికి సంబంధించిన ప్రాముఖ్యత ఉంటుంటుంది. అబ్బో ఇక లాభం లేదని చెప్పేసి ఆయన పోయి ఆయన ఒక బీసీ సంఘం ఏర్పాటు చేసి వాళ్ళ కులపోళ్ళకి ప్రాధాన్యత ఇచ్చుకుంటుంటాడు. అంటే కులం అనేది అస్తిత్వము, బీసీ అనేది అస్తిత్వం కాదు. దీనికి రాజ్యాధికారం వచ్చే అవకాశమే లేదు. నువ్వు కుల గణన చేసినా నీకు ఇంత మెజారిటీ ఉంది అని తెలుస్తుంది తప్పితే ఆ మెజారిటీ మళ్ళీ నీకు ఈ పెట్టుబడి ముందు, క్యాపిటల్ ముందు, లేకుంటే రాజకీయ చతురత ముందు అది నిలబడదు. అప్పుడు నువ్వు మళ్ళీ నువ్వు ఒక కులమైన వ్యక్తి, ఇప్పుడు రెడ్డిస్కు డామినేషన్ ఉంది, రెడ్డిస్కు తక్కువ పర్సెంటేజ్ ఉన్నారు, లేకుంటే వెలమ తక్కువ పర్సెంటేజ్ ఉన్నారు, అయినా రాజ్యాధికారం వస్తుంది అని అంటే వాళ్ళకి వీళ్ళంతా సపోర్ట్గా ఉంటున్నారు. వీళ్ళంతా వీళ్ళకి వీళ్ళంతా వీళ్ళు ఏకం కాలేరు. సో అది నీకు బేసికల్గా అక్కడ తేడా వస్తుంది. సో ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారు ఒక ప్రయోగం చేశారు, దళిత కాన్సెప్ట్ మీదనే వెళ్ళారు. దళిత్ ఆ ఐడియాలజీ దళిత అయిపోయింది, సక్సెస్ అయ్యారు. సరే, తర్వాత ఏమైందని సక్సెస్ అయితే అయ్యారు కదా.
అట్లా బీసీ కాన్సెప్ట్తో ఒక రాజకీయ పార్టీ రావాల్సిన అవసరం ఉన్నది. బీసీ కోణంలో, బీసీ ఎజెండాగా, బీసీ అభివృద్ధులే, బీసీ యాంగిల్లో, బీసీ అనే యాంగిల్లో రావాలి. బీసీ అంటే మరి బహుజనం, మరి 150, 130, 140 కులాల వరకు ఉన్నాయి కదా, మరి అవన్నిటికీ ప్రాధాన్యతనిస్తూ ఒక రాజకీయ పార్టీ రావాల్సిన ఆవశ్యకత ఉంది. అట్లా రావాలంటే చాలా కష్టం. అందుకే చెప్పేది రాజ్యాధికారంలోకి రావడం అనేది కష్టం. ఎందుకంటే రాజకీయ పార్టీ ఏర్పడడంలోనే ఇంతకుముందు బీసీ సంఘాలు చెప్పాను కదా, ఆ బీసీ సంఘాల వ్యవస్థ ఇక్కడ వస్తుంది. ఏ కులప అయినా ఆ రాజకీయ పార్టీకి అధ్యక్షుడు అనే పాయింట్ వస్తుంది, దాన్ని బేస్ చేసుకొని వస్తుంది. అంటే మరి దీనికి ఏం పరిష్కారం లేదా అంటే ఉంది, ఖచ్చితంగా ఉంది. అది నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. మరిన్ని మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.